సో 6వ తరగతి సోషల్ మనం లాస్ట్ క్లాస్లో మొదటి సామ్రాజ్యాల్లో గత క్లాస్లో మగధ సామ్రాజ్యం గురించి, మౌర్య సామ్రాజ్యం గురించి తెలుసుకోవడం జరిగింది. ఈ క్లాస్లో ఆంధ్ర శాతవాహనుల గురించి తెలుసుకుని డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాము. తర్వాత మౌర్య సామ్రాజ్యం అంతరించిపోయిన తర్వాత, దాదాపు అంతరించిపోయిన తర్వాత దక్షిణ భారతదేశాన్ని పరిపాలించింది ఆంధ్ర శాతవాహనులు. ఆంధ్ర శాతవాహనులు మౌర్య సామ్రాజ్యం తర్వాత, మౌర్య సామ్రాజ్యం అంతరించిపోయిన తర్వాత ఆంధ్ర శాతవాహనులు పరిపాలించడం జరిగింది. మరి ఆంధ్ర శాతవాహనులు పరిపాలించినటువంటి ప్రాంతాన్ని మనం పరిశీలిస్తే దక్షిణ భారతదేశం అంతటిని, దాదాపుగా దక్షిణ భారతదేశం అంతటిని పరిపాలించడం జరిగింది. ఇక్కడ ఉత్తరాన ఉన్న నర్మదా నది నుండి, ఉత్తరాన ఉన్న నర్మదా నది నుండి దక్షిణాన ఉన్నటువంటి కృష్ణా గోదావరి డెల్టాల వరకు, దక్షిణాన ఉన్నటువంటి కృష్ణా గోదావరి డెల్టాల వరకు ఉన్నటువంటి ప్రాంతాన్ని ఆంధ్ర శాతవాహనులు పరిపాలించడం జరిగింది. మౌర్యులు అంతమైపోయిన తర్వాత, మౌర్య సామ్రాజ్యం అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేది ఆంధ్ర శాతవాహనుల కాలం. మరి ఈ ఆంధ్ర శాతవాహనులు ఉత్తరాన ఉన్న నర్మదా నది నుంచి దక్షిణాన ఉన్న కృష్ణా గోదావరి డెల్టాల వరకు ఉన్నటువంటి విశాల ప్రాంతాన్ని పరిపాలించడం జరిగింది. మరి శాతవాహన వంశానికి, శాతవాహన రాజ్యాన్ని స్థాపించింది ఎవరంటే శ్రీముఖుడు. శాతవాహన రాజ్యాన్ని స్థాపించింది శ్రీముఖుడు అని గుర్తుపెట్టుకోవాలి. మరి శాతవాహనులందరూ వారు వాళ్ళ యొక్క రాజధాని, శాతవాహనుల యొక్క రాజధాని చాలా ఇంపార్టెంట్, చాలా సార్లు అడిగారు. శాతవాహనుల యొక్క రాజధాని అమరావతి. శాతవాహనుల యొక్క రాజధాని అమరావతి. దీన్నే ఇంకొక పేరుతో మనము ధాన్య కటకము అని కూడా పిలుస్తాం. ధాన్య కటకం లేదా ఇంకొక పేరు కూడా ధరణి కోట అని కూడా పిలుస్తాం. ధరణి కోట. సో శాతవాహనుల రాజధాని అమరావతి లేదా ధాన్య కటకము లేదా ధరణి కోట. మరి మొత్తం శాతవాహన రాజులు మొత్తము 30 మంది. యాక్చువల్ గా పురాణాల ప్రకారం శాతవాహన రాజులు 30 మంది. పురాణాల్లో ఒకటైనటువంటి మత్స్య పురాణం ప్రకారం, మత్స్య పురాణం ప్రకారం శాతవాహన రాజులు 19 మంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి శాతవాహనులు దాదాపు 450 సంవత్సరాలు పరిపాలించడం జరిగింది. 450 సంవత్సరాలు పరిపాలించడం జరిగింది శాతవాహనులు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. అయితే మన టెక్స్ట్ బుక్ లో అయితే 2000 సంవత్సరాల క్రితం దాదాపు 200 సంవత్సరాలు శాతవాహనులు పరిపాలన చేశారు అని మన టెక్స్ట్ బుక్ లో ఉంటుంది. సో యాక్చువల్గా అయితే 450 సంవత్సరాలు పరిపాలించారు, కానీ టెక్స్ట్ బుక్ లో 200 ఏళ్ళు అని ఉంటుంది. సో మనం టెక్స్ట్ బుక్ ని కన్సిడర్ చేయాలి కాబట్టి ఇదే గుర్తుపెట్టుకోండి. మరి శాతవాహనులో ఉన్నటువంటి గొప్ప రాజులు గురించి చూస్తే శాతవాహనులో మొదటి శాతకర్ణి చాలా గొప్పవాడు. మొదటి శాతకర్ణి, అలాగే గౌతమిపుత్ర శాతకర్ణి, గౌతమిపుత్ర శాతకర్ణి, అలాగే హలుడు, మరి అలాగే యజ్ఞశ్రీ యజ్ఞ శ్రీ శాతకర్ణ, యజ్ఞశ్రీ శాతకర్ణి కర్ణి అంటాం. సో వీళ్ళు ప్రధానంగా నలుగురు చాలా గొప్ప వాళ్ళు శాతవాహన వంశంలో అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి మొదటి శాతకర్ణి గురించి ఆయన యొక్క భార్య నాగానిక అనేటువంటి ఆమె, ఆయన యొక్క భార్య ఎవరి? మొదటి శాతకర్ణి భార్య పేరు నాగానిక. మరి ఈమె మొదటి శాతకర్ణి యొక్క గొప్పదనాన్ని తెలియజేస్తూ అతని యొక్క విజయాలను వర్ణిస్తూ ఒక శాసనం వేయించింది. ఆ శాసనం పేరు ఏదంటే నానాఘాట్ శాసనము. నానాఘాట్ శాసనము వేయించింది ఎవరంటే నాగానిక. ఎవరి గురించి అంటే మొదటి శాతకర్ణి సాధించిన విజయాల గురించి, అతని గొప్పతనం గురించి మొదటి శాతకర్ణి యొక్క భార్య అయినటువంటి నాగానిక నానాఘాట్ శాసనము వేయించింది. మరి గౌతమి పుత్ర శాతకర్ణి గురించి కూడా ఒక ఆమె శాసనం వేయించింది. గౌతమి పుత్ర శాతకర్ణికి పిన్ని అయ్యేటువంటి గౌతమి బాలశ్రీ అనేటువంటి ఆవిడ, గౌతమి బాలశ్రీ అనే ఆవిడ గౌతమి పుత్ర శాతకర్ణి యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ ఒక శాసనాన్ని వేయించడం జరిగింది. మరి ఆ శాసనం ఏదంటే నాసిక్ శాసనము. నాసిక్ శాసనము అనేటువంటిది గౌతమి బాలశ్రీ వేయించడం జరిగింది. గుర్తుపెట్టుకోవాలి సార్, నానాఘాట్ శాసనం అయితే నాగానిక వేయించింది, నాసిక్ శాసనం అయితే గౌతమి బాలశ్రీ వేయించింది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి హలుడు అనేటువంటి ఒక శాతవాహన రాజు ఉన్నాడు. ఇతను రాజు మాత్రమే కాకుండా కవి కూడా, మంచి కవి కూడా. అందుకని ఇతన్ని హలుణ్ణి కవిరాజు అంటారు. హలుణ్ణి కవిరాజు అంటారు. మరి యజ్ఞశ్రీ శాతకర్ణి ఉన్నటువంటి కాలంలో, రాజుగా ఉన్నటువంటి కాలంలో నౌకా వ్యాపారాలు బాగా జరిగాయి. నౌకా వ్యాపారాలు బాగా జరిగాయి. మరి అదే విధంగా ఇంకో గుర్తించదగిన విషయం ఏంటంటే ఆచార్య నాగార్జున అనేటువంటి ఒక గొప్ప తత్వవేత్త, ఒక కెమిస్ట్, ఒక రసాయన శాస్త్రవేత్త కూడా అయినా, తత్వవేత్త మరియు రసాయన శాస్త్రవేత్త కూడా యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలో జీవించినటువంటి వాడే. ఆచార్య నాగార్జున తత్వవేత్త మరియు రసాయన శాస్త్రవేత్త అయిన ఈయన యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలో జీవించాడు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ శాతవాహనులు రోమన్లతో అలాగే బెంగాలీలతో మంచి వ్యాపార సంబంధాలు ఉండేవి వీళ్ళకి. ఎవరెవరితో ఉండేవి? రోమన్లతో మరియు బెంగాలీలతో శాతవాహనులకు మంచి వ్యాపార సంబంధాలు ఉండేవి. మరి ఆ వ్యాపార సంబంధాలు ఉన్నాయని ఎట్లా అనుకుంటామంటే, ఆ కాలంలో దొరికినటువంటి, ఆ కాలంలో లభించినటువంటి కొన్ని రోమన్ కుండల ద్వారా, రోమన్ శైలిలో తయారు చేయబడినటువంటి కుండలు దొరకడం వల్ల ఆ కాలంలో ఈ శాతవాహనులకి బెంగాలీ మరియు రోమన్ వారికి వ్యాపార సంబంధాలు బాగా ఉన్నాయని చెప్పి ఆధారాల ద్వారా మనం గుర్తించగలం. మరి తర్వాత వచ్చేసి శాతవాహనుల రాజుల్లో చివరి వాడు, శాతవాహన రాజుల్లో చివరి వాడైనటువంటి మూడవ పులోమావి. మొదటి పులోమావి, రెండో పులోమావి, మూడో పులోమావి అని చెప్పి శాతవాహన రాజులు ఉన్నారు కదా. చివరి వాడు వచ్చే శాతవాహన వంశంలో చివరి వాడు మూడవ పులోమావి అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. పులోమావి అంటే అర్థం ఏంటంటే గడ్డిలో పుట్టినవాడు, గడ్డిలో పుట్టినవాడు అని అర్థం. పులోమావి అనేటువంటి దానికి గడ్డిలో పుట్టినవాడు అని అర్థము. మరి వాళ్ళు ఎందుకు అట్లా పెట్టుకున్నారో మనకైతే తెలియదు, కానీ గడ్డిలో పుట్టినవాడు అని అర్థం. మరి ఈ మూడవ పులోమావి కాలంలోనే ప్రధానమైన చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే, ఈయన కాలంలోనే మ్యాకదోని శిలాశాసనము రాయబడింది. మ్యాకదోని శిలాశాసనం ఏర్పాటు చేయబడింది ఎవరి కాలంలో అంటే మూడవ పులోమావి, శాతవాహన వంశం రాజుల్లో చివరి వాడైనటువంటి మూడవ పులోమావి కాలంలో మ్యాకదోని శిలాశాసనం ఏర్పాటు చేయబడింది అని గుర్తుపెట్టుకోవాలి. మరి ఆ మ్యాకదోని శిలాశాసనము దేని గురించి మాట్లాడుతుంది అంటే ఏం లేదు, ఇది ఒక చెరువును తవ్వించిన విషయాన్ని తెలియజేస్తుంది. చెరువును తవ్విన విషయం గురించి తెలియజేస్తుంది మ్యాకదోని శిలాశాసనం. మరి ఆ చెరువును ఎవరు తవ్వారు అనేది చూస్తే ఫస్ట్ ఈ మ్యాకదోని శిలాశాసనము కర్ణాటక రాష్ట్రంలోని బళ్ళారి జిల్లాలో బయటపడింది. బళ్ళారి జిల్లాలో ఆ శాసనం బయటపడడం జరిగింది. మరి ఆ శాసనము దేని గురించి రాయబడిందంటే చెరువు తవ్విన విషయం గురించి. మరి ఎవరు ఆ శాసనాన్ని రూపొందించారు అనేటువంటి చూస్తే మూడవ పులోమావి దగ్గర ఒక అతను పనిచేసేవాడు. అతని దగ్గర ఒక మహాసేనాధిపతి ఉండేవాడు. ఎవరి దగ్గర? మూడవ పులోమావి దగ్గర మహాసేనాధిపతి ఒక అతను ఉండేవాడు. అతని పేరు ఏంటయ్యా అంటే అతని పేరు స్కందనాగ. అతని పేరు వచ్చేసి స్కందనాగ అనేటువంటి వాడు. స్కందనాగ అనేవాడు మహాసేనాధిపతి. ఎవరి దగ్గర? మూడవ పులోమావి దగ్గర సేనాధిపతి. మరి ఈ సేనాధిపతుల ఆధ్వర్యంలో కొన్ని జనపదాలు ఉండేవి, అంటే కొన్ని ప్రాంతాలు ఉండేవి అన్నమాట. అలాగా స్కందనాగ అనేటువంటి ఈ మహాసేనాధిపతి ఆధ్వర్యంలో ఒక మహాజనపదం ఉండేది. ఆ మహాజనపదంలో, మహాజనపదం అంటే ఏంటి? ఒక ప్రాంతం. ఆ మహాజనపదంలో ఒక జిల్లా ఏదంటే శాతవాహన జిల్లా. శాతవాహన జిల్లా అని ఒకటి ఉండేది. మరి ఆ శాతవాహన జిల్లాలో గ్రామాలు ఉంటాయి కదా, శాతవాహన జిల్లాలో గ్రామాలు చాలా ఉంటాయి. అలాంటి ఆ జిల్లాలో ఉన్నటువంటి గ్రామాల్లో వేంపుర అనేటువంటి ఒక గ్రామం ఉంది. వేంపుర అనేటువంటి ఒక గ్రామం. ఈ వేంపుర అనే గ్రామానికి అధిపతి ఎవరంటే, ఈ గ్రామానికి కూడా అధిపతులు ఉండేవారు. ఈ గ్రామానికి అధిపతి కుమారదత్తుడు. కుమారదత్తుడు అధిపతిగా ఉండేవాడు. ఆ వేంపుర గ్రామానికి చెందినటువంటి గ్రామంలో చాలా మంది ఉంటారు కదా, రకరకాల కులాల వాళ్ళు ఉంటారు కదా. సో ఈ వేంపుర గ్రామంలో కాంత తెగకు చెందినటువంటి ఒక వ్యక్తి, అతని పేరేంటంటే ఆ కాంత తెగకు చెందినటువంటి ఒక గహపతి, వాడి పేరు సంహ.
సంహ అనేటువంటి వాడు వేంపుర గ్రామానికి చెందినటువంటి కాంత తెగకు చెందినటువంటి ఒక గహపతి. గహపతి అంటే భూ యజమాని అన్నమాట. సో ఆ సంహ అనేటువంటి వాడు ఉండేవాడు. ఈ సంహ ఏం చేశాడంటే చెరువును తవ్వించాడు. ఒక చెరువును తవ్వించాడు. ఆ చెరువు దేనికోసం అంటే త్రాగునీటి కోసం, అలాగే సాగునీటి కోసం. ఈ చెరువును తవ్వినటువంటి విషయాన్నే ఈ మ్యాకదోని శిలాశాసనం చెప్తుంది. సో ఇక్కడ ఇదంతా పూర్తి కన్ఫ్యూజ్ కావాల్సిన పని లేదు. మ్యాకదోని శిలాశాసనం అనేది చెరువును తవ్విన విషయాన్ని తెలుపుతుంది. మరి మ్యాకదోని శిలాశాసనము కర్ణాటక రాష్ట్రంలోని బళ్ళారి జిల్లాలో బయటపడింది. మరి చివరి శాతవాహన రాజు అయినటువంటి మూడో పులోమావి దగ్గర మహాసేనాధిపతిగా స్కందనాగ అనేవాడు పనిచేసేవాడు. ప్రతి మహాసేనాధిపతికి కొన్ని మహాజనపదాలు ఇచ్చి వాటిని మెయింటైన్ చేయమని చెప్పేవాళ్ళు. సో ఈ స్కందనాగ ఆధ్వర్యంలో మహాజనపదం ఒకటి ఉండేది. అదేదంటే మహాజనపదం ఉండేది, దాంట్లో శాతవాహన జిల్లా అని చెప్పి ఒకటి ఉండేది. ఈ శాతవాహన జిల్లాలో చాలా గ్రామాలు ఉంటాయి కదా, వేంపుర అనేటువంటి ఒక గ్రామం ఉండేది. మరి ఆ వేంపుర గ్రామానికి అధిపతి ఎవడు అంటే కుమారదత్తుడు. మరి ఆ గ్రామంలో చాలా కులాల వాళ్ళు ఉంటారు. మరి ఆ గ్రామంలో ఉన్నటువంటి కాంత తెగకు చెందినటువంటి ఒక వ్యక్తి, ఒక గహపతి సంహ అనేటువంటి వాడు, సంహ అనేటువంటి వాడు ఒక చెరువును తవ్వించాడు. ఆ చెరువు తాగునీటి అవసరాల కోసం మరియు సాగునీటి అవసరాల కోసం అని తవ్వించడం జరిగింది. మరి ఇదే విషయాన్ని మ్యాకదోని శిలాశాసనం అనేటువంటిది తెలియజేయడం జరుగుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి మ్యాకదోని శిలాశాసనం దేని గురించి రాయబడింది అంటే జస్ట్ ఒక చెరువు తవ్వకం గురించి. ఆ చెరువును ఎవరు తవ్వించారంటే సంహ అనేవాడు తవ్వించాడు. ఎవరి ఆధ్వర్యంలో అంటే స్కందనాగ మహాసేనాధిపతి స్కందనాగ ఆధ్వర్యంలో. ఏ రాజు ఉన్నాడు, ఎవరి కాలం అంటే అప్పుడు మూడో పులోమావి కాలము అని. తర్వాత ఈ గహపతులు ఆ శాతవాహనుల కాలంలో గహపతులు వాళ్ళ భార్యలు కలిసి ఎక్కువగా వ్యాపారం చేసేవాళ్ళు. భార్యలతో కూడా వ్యాపారాలు చేయించేటువంటి వాళ్ళు గహపతులు శాతవాహన కాలంలో. అంటే స్త్రీలకి ఆ కాలంలో స్వేచ్ఛ ఉంది అని చెప్పి అర్థం చేసుకోవాలి దాన్ని బట్టి. మరి ఈ శాతవాహనులు ప్రధానంగా బౌద్ధ మతాన్ని చాలా ఎంకరేజ్ చేయడం జరిగింది, బౌద్ధ మతాన్ని. సో బౌద్ధ స్తూపాలను నిర్మించడానికి శాతవాహనులు చాలా బాగా సహాయం చేశారు, చాలా బాగా హెల్ప్ చేశారు. ఎందుకు? ఆ బౌద్ధ స్తూపాలు నిర్మించడం కోసం శాతవాహనులు సహాయం చేయడం జరిగింది. మరి అలాగే అలా హెల్ప్ చేసి ప్రధానంగా చాలా చోట్ల శాతవాహనుల కాలంలోనే బౌద్ధ మత స్తూపాలు నిర్మించడం జరిగింది. అట్లాంటి వాటిలో అమరావతి, అమరావతి ప్రాంతంలో, తర్వాత భట్టిప్రోలు ప్రాంతంలో, మరి అలాగే వడ్డెమాను ప్రాంతంలో ఈ ప్రాంతాల్లో బౌద్ధ మత స్తూపాలు చాలా నిర్మించడం జరిగింది శాతవాహనుల యొక్క సహకారంతో అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. అమరావతి, భట్టిప్రోలు, వడ్డెమాను. తర్వాత ఈ శాతవాహనులు అంతమైపోయిన తర్వాత ఈ ప్రాంతాన్ని పరిపాలించిన వాళ్ళు ఇక్ష్వాకు వంశస్థులు. ఇక్ష్వాకు వంశస్థులు ఈ ప్రాంతాన్ని పరిపాలించడం జరిగింది. మరి ప్రధానంగా చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్ష్వాకుల యొక్క రాజధాని విజయపురి. ఇక్ష్వాకుల రాజధాని విజయపురి అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి, విజయపురి. మరి ఈ ఇక్ష్వాకు రాజ్యాన్ని, ఇక్ష్వాకులు రాజ్యాన్ని స్థాపన చేసినటువంటి వాళ్ళు ఎవరంటే ఇక్ష్వాకు వంశము ఈ ప్రాంతాన్ని పరిపాలించింది. అయితే రాజ్య స్థాపన, ఇక్ష్వాకు రాజ్య స్థాపన చేసినటువంటి వాళ్ళు ఎవరంటే చాలా ఇంపార్టెంట్, శ్రీ క్షాంతమూలుడు. శ్రీ క్షాంతమూలుడు రాజ్య స్థాపన చేశాడు. ఇక్ష్వాకు రాజ్య స్థాపన చేసినటువంటి రాజు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి, శ్రీ క్షాంతమూలుడు. మరి ఇక్ష్వాకుల్లో గొప్పవాడు వచ్చేసి చాలా గొప్పవాడు వీరపురుష దత్తుడు. ఇక్ష్వాకు వంశంలో చాలా గొప్పవాడు వీరపురుష దత్తుడు. వీరపురుష దత్తుడు. ఇక్షు అంటే చెరుకు రసము అని అర్థం. ఇక్షు అంటే చెరుకు రసం. అంటే వీళ్ళు ఎందుకు అట్లా పెట్టుకున్నారంటే చెరుకు రసం లాంటి గుణం కలిగినటువంటి శ్రీరాముడు మా వంశంలోనే పుట్టాడని చెప్పి చెప్పుకున్నారనమాట. సో అందుకని ఇక్ష్వాకు వంశములో గొప్పవాడు వచ్చేసి వీరపురుష దత్తుడు. మరి వీళ్ళు శ్రీరాముని సంతతి మేము అని చెప్పుకోవడం జరిగింది. మళ్ళీ ఇక్ష్వాకుల గురించి మనకి ఎలా తెలిసిందంటే కొన్ని రకాలైనటువంటి ఆధారాలు, కొన్ని రకాల శాసనాల ద్వారా తెలుసుకుంటాము. ఇక్ష్వాకుల గురించి తెలుసుకోవడానికి ఆధారాలు ఏమున్నాయంటే ఒకటి అల్గూరు శాసనం. అల్గూరు శాసనం. మరి అలాగే నాగార్జున కొండ శాసనం, అంటే నాగార్జున కొండ ప్రాంతంలో దొరికినటువంటి శాసనం నాగార్జున కొండ శాసనం. మరి అలాగే జగ్గయ్యపేట శాసనం, జగ్గయ్యపేట శాసనం, మరి అలాగే అమరావతి శాసనం. సో ఇవన్నీ కూడా నాగార్జునకొండ ప్రాంతంలోనే దొరికాయి. అల్గూరు శాసనము, నాగార్జునకొండ శాసనము, జగ్గయ్యపేట శాసనము, అమరావతి శాసనం. ఈ శాసనాల ద్వారా మనకి ఇక్ష్వాకుల యొక్క గురించి, ఇక్ష్వాక రాజుల గురించి, వాళ్ళ యొక్క పరిపాలన గురించి మనకు తెలుసుకోవడం జరిగింది. మరి పురాణాల ప్రకారం ఇక్ష్వాక రాజులు ప్రధానంగా ముగ్గురే. ఇక్ష్వాక రాజులు ప్రధానంగా పురాణాల ప్రకారం ముగ్గురే. ఆ ముగ్గురు కూడా ఎవరయ్యా అంటే, ఒకటి శాంతమూలుడు, శాంతమూలుడు, మరి అలాగే వీర పురుష దత్తుడు, వీర పురుష దత్తుడు, మరి అలాగే రుద్ర పురుష దత్తుడు, రుద్ర పురుష దత్తుడు. వీళ్ళు ముగ్గురు పురాణాల ప్రకారం ఇక్ష్వాకు వంశంలో ఉన్నటువంటి గొప్ప రాజులు వాళ్ళు ముగ్గురు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మొట్టమొదటిసారిగా మేనరికపు వివాహాలు స్టార్ట్ అయింది ఇక్ష్వాకు వంశంలోనే. చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. మేనరిక వివాహాలు మొట్టమొదటిగా స్టార్ట్ అయింది ఎవరి వంశంలో అంటే ఇక్ష్వాకుల వంశంలోనే. I think ఇక్కడ కనపడలేదేమో. సో మొట్టమొదటిసారిగా మేనరికపు వివాహాలు జరిగింది ఎక్కడంటే ఇక్ష్వాకుల వంశంలోనే జరగడం జరిగింది. మన మేనరిక వివాహాలు స్టార్ట్ అయింది అక్కడి నుంచి అన్నమాట. మరి అలాగే ఇంకా ప్రధాన విషయం చూస్తే ఇక్ష్వాకు వంశంలోని స్త్రీలందరూ కూడా, ఇక్ష్వాకు వంశంలో ఉండే స్త్రీలు చాలా మంది బౌద్ధ మతాన్ని చాలా బాగా సపోర్ట్ చేసేవాళ్ళు. బౌద్ధ మతాన్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరంటే ఇక్ష్వాకు వంశంలోని స్త్రీలు. మరి వాళ్ళందరూ కూడా ఇంకా ఏం చేశారంటే రకరకాల నాగార్జున కొండ దగ్గర, నాగార్జున కొండ మరి ఇతర ప్రాంతాల్లో కూడా బౌద్ధ ఆరామాలు, విహారాలు, బౌద్ధ స్తూపాలు నిర్మించడం జరిగింది. స్త్రీలే, అంటే వాళ్ళే నిర్మించలేదు, దానికి ధనం సమకూర్చి వాళ్ళు నిర్మించేలాగా చేశారనమాట. సో ఆ విధంగా ఇక్ష్వాకు వంశంలో ఉన్నటువంటి స్త్రీలు ఏ మతాన్ని ఎక్కువగా అభిమానించారు, ఏ మతాన్ని ఎక్కువగా సపోర్ట్ చేశారంటే బౌద్ధ మతాన్నే. మరి అందుకోసమని వాళ్ళు ఆరామాలు, విహారాలు, స్తూపాలు, బౌద్ధ స్తూపాలు నిర్మించడం జరిగింది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇంకొక ప్రధాన విషయం ఏంటంటే ఇక్ష్వాకు వంశంలోనే, ఇక్ష్వాకుల కాలంలోనే రాజసూయ యాగం, అశ్వమేధ యాగం ఈ రెండు కూడా చేయడం స్టార్ట్ చేసింది కూడా ఇక్ష్వాకు వంశంలోనే అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. సో రాజసూయ యాగం, అశ్వమేధ యాగం రెండు కూడా స్టార్ట్ అయింది ఇక్ష్వాకుల వంశంలోనే అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఆంధ్ర శాతవాహనులు మౌర్య సామ్రాజ్యం అంతమైన తర్వాత ఆంధ్ర శాతవాహనుల కాలము. మరి దక్షిణ భారతదేశాన్ని ఆంధ్ర శాతవాహనులు ఎక్కువగా పరిపాలించారు. ఉత్తరాన ఉన్న నర్మదా నది నుండి దక్షిణాన ఉన్న కృష్ణా గోదావరి డెల్టాల వరకు వీళ్ళ యొక్క రాజ్య స్థాపన చేయడం జరిగింది. మరి శాతవాహన వంశాన్ని, శాతవాహన రాజ్యాన్ని, శాతవాహనులు వాళ్ళ యొక్క రాజ్యాన్ని స్థాపించింది ఎవరంటే శ్రీముఖుడు అని గుర్తుపెట్టుకోవాలి. శ్రీముఖుడితో స్టార్ట్ అయింది రాజ్య పరిపాలన అనేది. మరి వాళ్ళ యొక్క రాజధాని వచ్చేసి అమరావతి లేదా ధాన్య కటకము, ధాన్య ధరణి కోట అంటాము శాతవాహనుల రాజధాని. మరి శాతవాహన రాజులు మొత్తం 30 మంది. అదే పురాణాల ప్రకారం అయితే 30 మంది, మరి మత్స్య పురాణం ప్రకారం అయితే 19 మందే. మరి దాదాపు శాతవాహనులు 450 ఏళ్ళు పరిపాలించారు. మరి టెక్స్ట్ బుక్ లో అయితే మనకి 2000 సంవత్సరాల క్రితం దాదాపు 200 సంవత్సరాలు శాతవాహనులు పరిపాలించారు అని చెప్పి టెక్స్ట్ బుక్ లో ఉంటుంది. మరి తర్వాత శాతవాహనులు గొప్ప రాజులు వచ్చేసి మొదటి శాతకర్ణి, గౌతమిపుత్ర శాతకర్ణి, హలుడు, యజ్ఞశ్రీ శాతకర్ణి అని గుర్తు పెట్టుకోవాలి. మరి మొదటి శాతకర్ణి భార్య ఎవరయ్యా అంటే నాగానిక. ఈమె మొదటి శాతకర్ణి యొక్క గొప్పదనాన్ని తెలియజేస్తూ నానాఘాట్ శాసనము వేయించింది. మరి గౌతమిపుత్ర శాతకర్ణి పిన్ ఎవరంటే గౌతమి బాలశ్రీ. మరి ఈమె ఏం చేసిందంటే గౌతమిపుత్ర శాతకర్ణి గురించి నాసిక్ శాసనము వేయించింది. మరి హలుడు వచ్చేసి రాజు మాత్రమే కాకుండా గొప్ప కవి కూడా, అందుకే ఆయనని కవిరాజు అంటాం. యజ్ఞశ్రీ శాతకర్ణి వచ్చేసి కాలంలో నౌకా వ్యాపారాలు బాగా జరిగాయి. మరి ఆచార్య నాగార్జున అనేటువంటి తత్వవేత్త మరియు రసాయన శాస్త్రవేత్త యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలో ఉన్నటువంటి వాడే. మరి ఈ శాతవాహనులు రోమను మరియు బెంగాలీలతో బాగా వ్యాపార సంబంధాలు నడిపేవాళ్ళు. మరి ఎట్లా కనుక్కుంటాం అది అంటే ఆ కాలంలో వాడినటువంటి రోమన్ కుండల ఆధారంగా రోమన్లకి బెంగాలీలతో వ్యాపార సంబంధాలు ఎక్కువ నడిపారని చెప్పి మనం కనుక్కోవచ్చు. మరి చివరి శాతవాహన రాజు వచ్చేసి మూడవ పులోమావి. పులోమావి అనే పదానికి అర్థం ఏంటంటే గడ్డిలో పుట్టినవాడు అని అర్థము. మరి మేకధోని శిలాశాసనము మూడవ పులోమావి కాలంలోదే. మరి అది ఎక్కడ బయటపడిందంటే కర్ణాటక రాష్ట్రంలోని బళ్ళారి జిల్లాలో మేకధోని శిలాశాసనం బయటపడింది. మరి ఈ శిలాశాసనం ఏం చెప్తుందంటే చెరువును తవ్వించిన విషయాన్ని తెలుపుతుంది. మరి మూడవ పులోమావి దగ్గర ఒక మహాసేనాధిపతి ఉండేవాడు, ఆడి పేరు స్కందనాగ. మరి ఈ స్కందనాగకి ఒక మహాజనపదం పరిపాలించమని చెప్పి బాధ్యతలు ఉండేవి. ఆ మహాజనపదంలోనే ఒక శాతవాహన జిల్లా అని ఒకటి ఉండేది.
ఈ శాతవాహన జిల్లాలో వేంపుర అనే గ్రామం ఉండేది. ఆ గ్రామానికి అధిపతి ఎవరంటే కుమారదత్తుడు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ వేంపుర గ్రామంలో కాంత తెగకు చెందినటువంటి సంహ అనేవాడు ఒకడు ఉండేవాడు. ఆ సంహ అనేటువంటి గహపతే ఆ చెరువును తవ్వించడం జరిగింది. మరి ఆ చెరువు తాగునీటి కోసం మరియు సాగునీటి కోసం తవ్వించడం జరిగింది. సో ఇక్కడ చెరువును తవ్వించింది సంహ. ఏ గ్రామంలో ఉన్నాడు సంహ అంటే వెంపుర గ్రామంలో. వేంపుర గ్రామం అధిపతి ఎవరంటే కుమారదత్తుడు. వేంపుర గ్రామం ఏ జిల్లాలో ఉందంటే శాతవాహన జిల్లాలో. శాతవాహన జిల్లాకి ఆ మహాజనపదానికి అధ్యక్షుడు అంటే మహాజనపదాన్ని పరిపాలించేటువంటి వాడెవరు అంటే బాధ్యతలు చూసుకునే వాడెవడంటే స్కందనాగ. స్కందనాగ అనే మహాసేనాధిపతి ఎవరి ఆధ్వర్యంలో ఉన్నాడంటే మూడవ పులోమావి ఆధ్వర్యంలో అని గుర్తుపెట్టుకోవాలి. మరి శాతవాహనులు బౌద్ధ స్తూపాలను ఆరామాలను నిర్మించడానికి చాలా హెల్ప్ చేశారు. అట్లా హెల్ప్ చేసి అమరావతి స్తూపము, భట్టిప్రోలు స్తూపము, వడ్డెమాను స్తూపము అనేటువంటి బౌద్ధ స్తూపాలు నిర్మించడం జరిగింది. తర్వాత శాతవాహనుల తర్వాత వచ్చిన వాళ్ళు ఇక్ష్వాకు వంశస్థులు. మరి చాలా ప్రధానమైన విషయము, ఇక్ష్వాకులు విజయపురిని రాజధానిగా చేసుకొని పరిపాలించారు. ఇక్ష్వాకు వంశాన్ని స్థాపించింది శ్రీ క్షాంతమూలుడు. శ్రీ క్షాంతమూలుడు. మరి వీళ్ళ ఇక్ష్వాకు వంశంలో ఇంకా గొప్ప రాజు ఎవరంటే వీరపురుష దత్తుడు అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్షు అంటే చెరుకు రసము. మరి వీళ్ళందరూ కూడా శ్రీరాముని సంతతి మేము అని చెప్పుకోవడం జరిగింది. మరి ఇక్ష్వాకుల వంశం గురించి తెలుసుకోవడానికి మనకి అల్గురు శాసనము, నాగార్జున కొండ శాసనము, అలాగే జగ్గయ్యపేట శాసనము, అమరావతి శాసనము ఇవన్నీ ఉపయోగపడతాయి. మరి ఇక్ష్వాకులు వచ్చేసి పురాణాల ప్రకారం ఇక్ష్వాకు వంశంలో ప్రధానంగా ముగ్గురు రాజులు ఉన్నారని చెప్పడం జరిగింది. ఆ ముగ్గురు రాజులు ఎవరంటే క్షాంతమూలుడు, వీరపురుష దత్తుడు, అలాగే రుద్రపురుష దత్తుడు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ గహపతుల భార్యలు కూడా వ్యాపారం చేసేవాళ్ళు ఆ కాలంలో. తర్వాత ప్రధానంగా మేనరికపు వివాహాలు స్టార్ట్ అయింది ఇక్ష్వాకుల వంశం నుండే అని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్ష్వాకు వంశంలో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా బౌద్ధ మతాన్ని ఎక్కువగా ఆదరించారు. వారి సహకారంతోనే అనేక చోట్ల బౌద్ధ స్తూపాలు, బౌద్ధ విహారాలు నిర్మించడం జరిగింది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. ఇది ఇక్ష్వాకు వంశం గురించి. సో మొదటి సామ్రాజ్యాల్లో మనం ఫస్ట్ ఏం చదువుకున్నాం? మొదట 5 రాజ్యాలు ఉన్నాయి, 5 వంశాలు ఉన్నాయి. 5 వంశాల్లో ఐదో వంశం వచ్చేసి మౌర్య సామ్రాజ్యం. మౌర్య సామ్రాజ్యం అయిపోయిన తర్వాత ఆంధ్ర శాతవాహనులు. ఆంధ్ర శాతవాహనులు అయిపోయిన తర్వాత ఇక్ష్వాకులు. ఈ ఆర్డర్ గుర్తుపెట్టుకోండి. ప్రధానంగా అశోకుడి గురించి ఎక్కువ బిట్స్ అడిగే అవకాశం ఉంటుంది, అది కూడా మీరు ఒకసారి చూసుకోండి. Thank you.